అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రధానంగా మరి పీఈటీల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. 1803 పీఈటీలు, 260 హెచ్ఎం పోస్టులు కావాలని చెప్పేసి ప్రభుత్వానికి పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదన పంపినట్టు ప్రధాన సమాచారం తెలుస్తుంది. రాష్ట్రంలో ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు క్రీడా శిక్షణ ఇచ్చేందుకు 1803 మంది పీఈటీలకు అవసరమని పాఠశాల విద్యాశాఖ తాజాగా ప్రభుత్వానికి ప్రతిపాదించింది. మొత్తం 4701 హై స్కూల్ ఉండగా వాటిలో 1803 చోట్ల పీఈటీలు లేరు అని ఇటీవల అన్ని ఉన్నత పాఠశాలల్లో పీఈటీలను నియమించాలని చెప్పేసి సీఎం ఆదేశించారు. ఈ క్రమంలో ప్రాథమిక పాఠశాలల్లో SGT పోస్టులు ఎక్కువగా ఉన్నందున వాటిని తగ్గించి ఈ మేరకు కొత్తగా 1803 పీఈటీ పోస్టులు మంజూరు చేయాలని అధికారులు కోరారండి. ఇక్కడ ఏం చేస్తున్నారు, ప్రాథమిక పాఠశాలలో SGT పోస్టులు ఎక్కువగా ఉన్నందున వాటిని తగ్గించే అవకాశం ఉందట. కాబట్టి వాటిని తగ్గించి ఈ సంఖ్య పెంచే అవకాశం ఉంది. అంతేకాకుండా 260 ఉన్నత పాఠశాలకు ప్రధాన ఉపాధ్యాయుల పోస్టులు మంజూరు చేయలేదు, వాటిని కూడా SGT పోస్టులు తగ్గించి హెచ్ఎం పోస్టులు ఇవ్వాలని ప్రతిపాదించారు. అంటే మొత్తం మీద అయితే ఇక్కడ SGT పోస్టులు తగ్గించి వీటిని పెంచేందుకు ప్రతిపాదన గవర్నమెంట్ ఆలోచన చేస్తుంది. దానికి సంబంధించినటువంటి సమాచారం మనం చూడవచ్చు. ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది కూడా మనం ఇప్పుడు చూద్దాము. సో ఇక్కడ చూసినట్లయితే పీఈటీ పోస్టులు ఆదిలాబాద్లో 60 పోస్టులు ఉన్నాయి. అత్యధికంగా జగిత్యాలలో 105 పోస్టులు ఉన్నాయి. ఓకేనా. ఇక్కడ number of surplus vacant in the SGT post in the available అని చెప్పేసి కూడా అక్కడ మెన్షన్ చేశారు. సో మేజర్గా ఎక్కువ పోస్టులు ఉన్నాయి జిల్లాలు మాట్లాడుకుందాం. మినిమం అయితే 30, 40, 50 నుంచి 30 నుంచి 50 వరకు ఉన్నాయి అన్ని జిల్లాల్లో కూడా. చాలా బెటర్, ఎందుకంటే 33 జిల్లాలలో కొన్ని జిల్లాల్లో నిజామాబాద్లో 107 పోస్టులు ఎక్కువ ఉన్నాయి. తర్వాత రంగారెడ్డి డిస్టిక్లో 109 పోస్టులు ఉన్నాయి. మిగతా జిల్లాల్లో సిద్దిపేటలో 60, సిద్దిపేటలో కూడా 116 అత్యధికంగా ఉన్న 116 ఉన్నాయి. సో అట్లా ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో కూడా మరి ఈ నెంబర్ ఆఫ్ పీఈటీ పోస్ట్ అనేది వీళ్ళకు మంచి అవకాశం, సువర్ణ అవకాశం పీఈటీ వాళ్ళకు. అంటే డిస్టిక్ సుమారుగా 50 నుంచి 100 వరకు పోస్టులు ఉన్నాయి కాబట్టి, అదేవిధంగా number of head master post in the sanctioned, ఇవి శాంక్షన్ పోస్టులు కూడా ఇవి మంచిగానే ఉన్నాయి. 5 నుంచి 10 మధ్యలో 12 దాకా కూడా ఉన్న డిస్టిక్ వైజ్గా కనిపిస్తున్నాయి. తర్వాత number of surplus vacant in the SGT post అంటే ఇక మిగిలి ఉన్నటువంటి SGT పోస్టులు అవైలబుల్ ఎంత ఉందని కూడా ఇక్కడ మెన్షన్ చేశాడు. సో డిస్టిక్ వైజ్ చూసినప్పుడు కొన్ని జిల్లాలలో నల్గొండలో 407 పోస్టులు ఉన్నాయి, సర్ప్లస్ పోస్టులు SGT పోస్టులు అనేది. తర్వాత అంటే అట్లా ఇక్కడ ఏంది number of surplus and vacant SGT post available అంటే ఇక్కడ వేకెంట్ అంటే ఏమన్నాడు, వేకెంట్ SGT post ఇంకెంత ఉన్నాయో కూడా జిల్లాల వారీగా చూడొచ్చు. సో ఇక్కడ ఆదిలాబాద్లో 25 ఉన్నాయి, భద్రాద్రి కొత్తగూడెంలో 81, హన్మకొండలో 127, ఇక్కడ హైదరాబాద్లో 306 ఉన్నాయి, అత్యధికంగా ఉన్నాయి, 306 ఉన్నాయి. జనగాంలో సో ఎన్ని అంటే 189 ఉన్నాయి. జయశంకర్ భూపాలపల్లిలో 189 ఉన్నాయి. సో అట్లా మిగతా డిస్ట్రిక్ట్లు అన్నీ కూడా అప్రాక్సిమేట్లీ 100 పైగా పోస్టులు కనిపిస్తున్నాయి. నాగర్కర్నూలులో ఎన్ని ఉన్నాయి? నల్గొండలో హైయెస్ట్ ఉన్నాయండి. సిద్దిపేటలో ఎన్ని పోస్టులు ఉన్నాయంటే సిద్దిపేటలో 116 వేకెంట్ SGT post available అని చెప్పేసి అలా మెన్షన్ చేశారు. ఎందుకంటే ఈ పోస్టులు SGT నుంచి వీటి తీశారు కాబట్టి ఆ పోస్టులు అనేది కొంత తగ్గినట్టుగా మనకు చూడొచ్చు ఇక్కడ. ఎందుకంటే మెన్షన్ చేశారు కాబట్టి అక్కడ మనకు చెప్పడం జరిగింది. ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయండి. మొత్తం 3750 SGT vacant of the SGT post available అని చెప్పేసి 1803 అనేది పీఈటీ పోస్టులు, 261 అట్లా. సో అంటే 4-5 వేలు దాకా 5,000 పోస్టుల వరకు ఉన్నది చూపిస్తుంది మొత్తం మీద దీనికి సంబంధించింది. ఇంకా స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ సంబంధించింది ఎలాంటి వేకెన్సీ ఎంత ఉండదని కూడా ఇక్కడ మెన్షన్ చేయలేదు. సో మిగతా జిల్లాల్లో కూడా మీకు కావాలంటే కూడా మీరు కామెంట్ రూపంలో చెప్పండి. ఇక్కడ యాదాద్రి భువనగిరిలో మాత్రం పీఈటీ పోస్టులు 56 ఉన్నాయి. అక్కడ SGT vacancy post అనేది 117 పోస్టులు ఉన్నాయి. వరంగల్లో 168 ఉంటే అక్కడ పీఈటీ పోస్టులు 37 ఉన్నాయి. ఇట్లా దీన్ని స్క్రీన్లో చాలా స్లోగా చేస్తూ ఉంటాను. వీలైతే మొత్తం అన్నీ కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక్కొక్క అన్ని డిస్ట్రిక్ట్లు అంటే జిల్లాల వారీగా ఎన్ని పోస్టులు వేకెన్సీ ఉన్నాయని కూడా మనము ఆదిలాబాద్లో పీఈటీలు 60, ఎస్జిటీలు vacant of the SGT post available 25 అన్నాడు. భద్రాద్రి కొత్తగూడెంలో 19, ఇక్కడ SGT post vacant of the 81 అన్నాడు. హన్మకొండలో 35 పీఈటీ ఉంటే 81 ఉన్నాయి. హైదరాబాద్లో 9 ఉన్నాయి. 309, 306 అనేది SGT post vacancy ఉన్నట్టుగా మనకు మెన్షన్ చేశారు. తర్వాత జనగాంలో 33 పీఈటీ పోస్టులు ఉన్నాయి. 189 vacant of the SGT post available అని చెప్పేసి ఇచ్చారు. జయశంకర్ భూపాలపల్లిలో 18 పీఈటీ పోస్టులు ఉంటే 73 SGT post vacancy అనేది ఇచ్చారు. కామారెడ్డిలో 73 పీఈటీ పోస్టులు, 143, 143. కరీంనగర్లో 53 సో పీఈటీ పోస్ట్ వేకెన్సీ ఉంటే ఇందులో కరీంనగర్లోని ఎంత కరీంనగర్లో 53 ఉంటే 75 SGT vacancy ఉన్నట్టుగా, ఖమ్మంలో 52, సారీ ఖమ్మంలో 52, 140 so vacant of the SGT post available అని చెప్పేసి మెన్షన్ చేశారు. తర్వాత మంచిర్యాలలోని 50 ఉన్నాయి. సో వేకెంట్ ఆఫ్ the మంచిర్యాలలో 65 అని చెప్పాడు. మెదక్లో 74 పీఈటీ పోస్టులు ఉన్నాయి, 54 vacant of the SGT post available అని చెప్పేసి. మరి ములుగులో పీఈటీ పోస్టులు 10 ఉన్నాయి, 76 SGT అని చెప్పేసి. మేడ్చల్ మల్కాజ్గిరిలో 0 ఇచ్చాడు. మరి ఏంటి number of surplus and vacant of the SGT post available అని చెప్పేసి అక్కడ 0 ఉంది అక్కడ. సో అట్లా మనం స్క్రీన్ మీద కూడా మీకు ఆల్రెడీ డిఫరెంట్ డిఫరెంట్ ఆల్రెడీ సర్క్యులర్ కూడా రావచ్చు. మరి ఇంక మొత్తం మీద అయితే ఫైనల్గా నోటిఫికేషన్లో వచ్చింది మనకు ఫైనల్. ఇది మనకు శాంక్షన్ సంబంధించినది మనకు పెట్టడం జరిగింది. ఇంకా ఇక్కడ వనపర్తి చూస్తున్నాం. వనపర్తిలో పీఈటీ 42 ఉంది, 64 మంది ఇక్కడ vacant of the SGT post అని చెప్పిండు. వికారాబాద్లో 97 ఉన్నాయి, పీఈటీ పోస్ట్ చాలా ఎక్కువ ఉన్నాయి, 100 vacant of the SGT post అని చెప్పేసి మెన్షన్ చేశాడు. సూర్యాపేటలో 62 పీఈటీ పోస్టులు ఉంటే 204 vacant of the SGT post అని చెప్పాడు. సంగారెడ్డిలో 94 పీఈటీ పోస్టులు ఉంటే 212 ఎస్జిటి వేకెన్సీ ఉన్నట్టుగా సో మెన్షన్ చేశాడు. తర్వాత రాజన్న సిరిసిల్లలో 54 పీఈటీ పోస్టులు ఉంటే 37 so vacant of the SGT post అనేది అవైలబుల్ ఉంది. పెద్దపల్లి డిస్టిక్లో 49 పీఈటీ పోస్టులు ఉంటే సో ఇందులో పెద్దపల్లిలో 71 vacant of the SGT post అని చెప్పేసి మెన్షన్ చేశాడు. నిజామాబాద్లో 107 పీఈటీ పోస్టులు ఉంటే 89 మరి ఎస్జిటి పోస్ట్ వేకెన్సీ ఉన్నట్టుగా, నిర్మల్లో 60 ఉంటే 79 ఉన్నట్టుగా మనకు చెప్పడం జరిగింది. నారాయణపేటలోని 25 పీఈటీ పోస్టులు ఉన్నాయి, ఎస్జిటి 0 ఉన్నట్టుగా మనకి ఇక్కడ అంటే వేకెంట్ ఆఫ్ the SGT అని చెప్పేసి. మరి నల్గొండలోని 71 పీఈటీ పోస్టులు ఉంటే మరి 407 మరి ఇక్కడ ఎస్జిటి వేకెంట్ ఉన్నట్టుగా మెన్షన్ చేశాడు. తర్వాత మెదక్ చూస్తాం, మంచిర్యాల చూస్తాం, మహబూబ్నగర్లో చూస్తాం. మహబూబ్నగర్లోని 39 ఉంటే 63 ఉన్నట్టుగా మనకు ప్రధాన సమాచారం కల్పిస్తుంది. సో దాంతోపాటుగా మిగతా జిల్లాల యొక్క సమాచారం అంతా కూడా మనం చూసినాం ఇది. So thank you to all.